supremecourt Sajjala భార్గవరెడ్డిపై ఫైర్ అయ్యిందని, సజ్జల భార్గవరెడ్డి పోస్టులు పెడితే ఆ విధంగా పోస్టులు పెట్టడం వల్ల కనీసం ఇటువంటి పోస్టులు సామాజిక మాధ్యమాల్లో పెడితే సంవత్సరమైన శిక్ష విధించాలి, జైల్లో పెట్టాలి అని ఒక పక్క ఈనాడు, మరో పక్క ఆంధ్రజ్యోతి రెండు కూడా కథనాలు రాసుకొచ్చాయి. ఏడు వరకైతే చాలా చాలా బాగుంది. ఎందుకంటే తప్పు చేసిన ప్రతి ఒక్కరిని కూడా శిక్షించాలి, జైల్లో పెట్టాలి, ప్రతి ఒక్కరి అంతు చూడాలి. ఇప్పుడు ITDP నాయకుల పరిస్థితి ఏంటి అని నాకు నవ్వు వస్తూ ఉంది. ఎందుకంటే ఎవరు video పెట్టినా పచ్చి పచ్చిగా కామెంట్లు పెట్టే tdp నాయకులు, కార్యకర్తలు, ITDP వర్కర్లు జగన్మోహన్ రెడ్డిని సైతం గత ప్రభుత్వంలో వదలలేదు. ఒక ముఖ్యమంత్రి అనే కనికరం కూడా లేకుండా, ఒక ముఖ్యమంత్రి అనే బాధ్యత కూడా లేకుండా ఇష్టానుసారం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. మరి వీళ్ళ పరిస్థితి ఏంటబ్బా? భవిష్యత్తులో వీళ్ళందరినీ ఎన్ని జైల్లో వేస్తారు? అసలు జైళ్ళు పడతాయా లేదా? ఒకరికి శిక్ష పడితే ఖచ్చితంగా అందరూ కూడా శిక్షార్హులే. ఏ చట్టం కింద, ఏ దీని కింద ఏ తప్పు చేసినాడని ఒకరిని అరెస్ట్ చేస్తారో భవిష్యత్తులో ITDP కార్యకర్తలు, tdp నాయకులు, జనసేన నాయకులు వీళ్ళందరూ కూడా ఎవరైతే సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారో, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఎలా జైల్లో పెడతారు, ఇలా పరిస్థితి ఏంటి అని నాకు భవిష్యత్తు ఊహించుకుంటే నవ్వు వస్తూ ఉంది. ఎందుకంటే వైసీపీ నాయకుల కన్నా, వైసీపీ కార్యకర్తల కన్నా సోషల్ మీడియాలో ITDP కార్యకర్తలు, tdp నాయకులు, జనసేన నాయకులు వాళ్ళు పెట్టే పోస్టులు, వాళ్ళు కామెంట్లలో వాళ్ళు పెట్టే బూతులు ఇవన్నీ కూడా నేరాలే, క్రిమినల్ చర్యలే. వీళ్ళందరినీ కూడా భవిష్యత్తులో ఏ విధంగా శిక్షించాలో వైసీపీ నాయకులు ఇప్పటి నుండే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పేర్లు రాసుకోండి అని చెప్పాడు. పేర్లు రాసుకుని మీరు మీకు ఎవరెవరు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేర్లన్నీ మీరు ఏ బుక్లో అయినా మీరు రాసుకోండి, భవిష్యత్తులో వాళ్ళకి ఒక సినిమానే చూపిస్తాను అని జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లు అయితే సజ్జల భార్గవరెడ్డి తప్పుగా పోస్టులు పెట్టారని వాళ్ళు ఏదైతే హెడ్ పేపర్లో, మెయిన్ పేపర్లో వాళ్ళు వార్తా కథనాలు రాశారో ఇటువంటి కథనాలు ఈ ఈనాడు మరియు ఆంధ్రజ్యోతి కూడా సోషల్ మీడియాలో, యూట్యూబుల్లో వారు పెట్టే తమ్మునేల్స్ చూస్తే ఖచ్చితంగా ఆంధ్రజ్యోతికి ఈనాడు కూడా జింత కథ కథ జింత కథ వీళ్ళకి కూడా ఖచ్చితంగా మారు మ్రోగిపోతుంది భవిష్యత్తులో అని ఈ video ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వైసీపీ నాయకులు గమనుంటారా? వైసీపీ కార్యకర్తలు గమనుంటారా? కేసులు పెట్టరా? పోలీసులు కేసులు తీసుకోకపోతే ప్రైవేట్ కేసులు వేయరా?
దేశం గొడ్డుపోయిందా? ప్రైవేటు కేసులు వేసి ITDP కార్యకర్తల్ని, నాయకుల్ని ఎంతమందిని శిక్షించాలో, ఎంతమందిని ఇబ్బంది పెట్టాలో ఖచ్చితంగా వైసీపీ నాయకులు కూడా ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్పై, యూట్యూబ్లో పెట్టే తమ్మునీల్స్పై వీళ్ళందరినీ కూడా ఒక ఆట ఆడుకోవటం నిజం. భవిష్యత్తులో ITDP కార్యకర్తలు, tdp నాయకులు, జనసేన నాయకుల పరిస్థితి కూడా ఎలా ఉంటుందో అని నాకు ఇప్పుడు నుండి ఆలోచిస్తే ఆందోళనకరంగా ఉంది. ఆందోళన ఎందుకంటే పాపం మిత్రులు వాళ్ళు పెట్టే పోస్టులు సోషల్ మీడియాలో వాళ్ళు ఎలా అలచల్ చేస్తుంటారో, ఇతరులను ఏ విధంగా ఇబ్బంది పెడుతుంటారో ఇవన్నీ చూస్తే నాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. supremecourt మంచి మాటలు చెప్పింది, మంచి సజ్జల భార్గవరెడ్డి పట్ల ఏదో మంచి మాటలు చెప్పింది అని వీళ్ళు ఆంధ్రజ్యోతి, ఈనాడు అంటున్నారు. కాబట్టి భవిష్యత్తులో ITDP కార్యకర్తల పరిస్థితి ఏంటి, tdp నాయకుల పరిస్థితి ఏంటి అని నాకు కూడా ఆలోచిస్తూ ఉంటేనే ఒక రకంగా సంతోషం, ఇంకో రకంగా బాధ. పాపం వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో, జైల్లో అయినా పడతాయా పట్టవా అనే ఆశ్చర్యంగా ఉంది నాకు.